Hi friends, welcome to V V D's vlogs. ఇవాళ మా అత్తయ్య చేతి బోటి కూర చూద్దామండి ఎలా చేస్తుందో.
పోసినాక మొత్తం అట్లనే వేసేసినట్టుండు.
ఫస్ట్ దాన్ని బాయిల్ చేయాలి ఫ్రెండ్స్.
అదంతా అట్లనే ఉంది.
బోటీని వన్ విజిల్ పెట్టి బాయిల్ చేసి తర్వాత ఇలా క్లీన్ చేసుకోవాలి మొత్తం. చూసేయండి ఇక. అమ్మో, ఈ కూర ఏంటో కానీ క్లీనింగ్ ప్రాసెస్ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. అంతా క్లీన్ అయ్యాక వాటిని టూ టైమ్స్ కడిగి తర్వాత ఆనియన్స్ కట్ చేసి అందులో వేసి పిసికి మళ్ళీ ఇప్పుడు కుక్కర్లో వేస్తుంది.
పోస్తావా?
నాలుగు మాటలు అడిగినా పోయలే.
కుక్కర్లో వేసేటప్పుడు పసుపు వన్ స్పూన్ పసుపు, వన్ ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది ఫ్రెండ్స్.
ఒక స్పూన్ అంత వేసినా.
వేసి ఇంకా వాటర్ పోయేది అలాగే పెట్టేస్తుంది. టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఓకేనా.
చాలా రెండు పోసిన,
మొత్తం కూరకా? మొత్తం కూరకా?
రెండు పోసిన.
ఇంకోటి పోయి మరి ఏమో కొంచెం కొంచెం పోయి సగం పోయి
ఏమో కొవ్వు ఎక్కువ ఉంది, అందుకే కొవ్వు ఉంది, మళ్ళీ ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది. టమాటాలు కూడా వేస్తావా?
టమాటాలు కారం వెనక చీరేద్దాం, జర బాగా ఉడికినాక.
ఆ రెండు తర్వాత వేద్దామా? సరే, ఇప్పుడు విజిల్ పెడదామా?
ఇది
ఉల్లిగడ్డ కూడా కట్ చేసి నీళ్ళనే వేసినావా అత్తమ్మ?
వేసి మంచిగా కడిగిన అట్లనే వేయాలి. ఇక కొత్తిమీర, కలమ, అది టమాటాలు, కారం
తర్వాత వేయాలా?
మంచిగా ఉడికినాక వేస్తే ఐదారు విజిల్లు పెట్టి ఇంట్లో నీళ్ళతోటే వద్దు.
ఇప్పుడు అలా నీళ్ళు పోయొద్దా? మరి ఐదారు విజిల్ పెడితే అడగంటదా అత్తమ్మ?
అడగ ఇంట్లో ఉంటుంది కదా,
ఉంటుందా? ఏమో మరి అట్లా అన్నది.
మనకు అడగంటితే తెలుస్తుంది కదా.
మూడు విజిల్లు పెట్టి తీసి చూ.
నీళ్ళు ఇంకినాక పోస్తే బాగుంటుంది అట్లా.
సరే
పట్టింది కదా మంచిగా.
పడుతుంది దబ్బుని.
ఇంకా మళ్ళీ పెడతాం కానీ
ఫోర్ విజిల్స్ పెట్టాక
మరి ఎసరు ఉందన్నావు కదా,
ఇంకా ఇంకా
ఓపెన్ చేశాక ఇంకా అందులో కొంచెం ఎసరు ఉందన్నమాట.
పెట్టేద్దామా మరి?
ఇక వేసి పెడదాం.
టమాటాలు వేస్తాం కదా, మరి కౌసులీళ్ళు అన్నావు కదా అవి
అదే వేస్తా ఇప్పుడు. మొద మళ్ళా మూడు మాటల పెట్టుడు అవుతుంది. ఏం కాదు, ఇంకిపోతే
నీళ్ళు కౌసులీళ్ళు అన్నావు కదా, వాసన వస్తాయా అని అన్నా.
పెట్టానా మరి?
పెట్టేసి అయిపోతుంది కదా.
అందులో ఎసరు ఉందని మళ్ళీ ఇంకో ఫోర్ విజిల్స్ పెట్టాం ఫ్రెండ్స్.
ఇంకా ఉందా అత్తమ్మ ఎసరు? ఎనిమిది పెట్టిన మొత్తం విజిల్లు.
ఆ కట్టెల పొయ్యి మీదనేమో ఊకే ఇనికిపోతాయి.
ఉడికిందా?
ఇంకా జరుగుతాయి. ఇక మళ్ళీ అవి వేసి పెట్టేద్దాం. ఇక
మళ్ళీ విజిల్ పెడదామా?
పెడదాం మరి. మెత్తగా ఉంటుంది.
అవునవును.
నీకు కలుపుందా?
కల్పన్ కారం
చాలా
ఎక్కువ అవుతుంది మళ్ళీ.
చాలా
చాలు.
కొంచెం అవుతున్నా.
ఏ వద్దత్తమ్మా, మరి కారం ఎక్కువ ఉంది, అది ఎక్కువ అవుతుంది, పట్టించింది కదా, ఎక్కువ అవుతుంది.
అట్లా
ఓ ఎర్రగా అయింది ఇప్పటికి.
టమాటాలకి చేస్తాను.
వేసినా కానీ వద్దు, చాలు.
ఏ మూత మీద
నేను పెట్టలే, ఆడబెట్టు. చాలా అవుతుంది, కారం ఎక్కువ తినొద్దు.
ఇంకేస్తా.
తర్వాత చూద్దాం, తీ తక్కువ ఉంటే వేసుకుందాం. ఇది ఎంత ఉంది అత్తమ్మా బోటి?
ఏంది
అర్ధ కిలో ఉందా, కిలో ఉందా?
కిలో అయితే ఇక అంతా చెత్త పోతుంది కదా, తీన్ పావు అవుతుంది.
అర్ధ కిలో అవుతుంది. ఇంకా అవుతుందా? నాలుగు టమాటాలు వేసినాం మనం. మళ్ళీ ఎసరెసరు ఉంటుంది. వద్దు తీయత్తమ్మా, చాలు.
ఉండాలి కదా.
ఉండాలి, మరి నీళ్ళలా ఉంటే బాగుండదు.
దగ్గరకే బాగుంటుంది కానీ వాడు అంటాడు. కొత్తిమీర కొత్తిమీర వేసేస్తా. గరం మసాలా దించే ముందు వేద్దాం మరి.
ఉందా?
ఇప్పుడు వద్దు, దించే ముందు వేద్దాం.
నేను అదే అంటున్నా, దించినాక అవుతా.
ఇప్పుడు మళ్ళీ ఎన్ని విజిల్ పెట్టాలి అసలు? నాలుగు పెడదామా? ఓన్లీ
చూడండి ఫ్రెండ్స్, టమాటోలు అన్నీ వేసాక మళ్ళీ ఫోర్ విజిల్స్ పెట్టాము. ఇప్పుడు రెడీ అయ్యింది బోటి కర్రీ రెడీ.
నాని నీళ్ళు కొంచెం లూజ్ లూజ్ అయింది.
ఏ చల్లారుతుందిగా.
చల్లారినా కానీ జర లూజ్ అనిపిస్తుంది కదా.
గరం మసాలా ఇప్పుడు వేసేయనా?
వేసి ఇక.
ఆగు. ఇది మొత్తం వేయనా కొంచెం వేయనా?
ఏ సగం వేసి సగం ఉంచు. దంచిందా అది?
దంచిన.
అంత వద్దు, అంత వద్దు.
ఇగో
ఆ కొనుక్కొచ్చిన పొడి అయితే అంత ఆసనం ఆ.
ఇప్పుడే దంచిన. ఇప్పుడు కొంచెం వేయనా?
మసాలా వేసాక కొద్దిగా స్టవ్ పైన పెట్టి దించేసాం. బోటి కర్రీ రెడీ అయ్యింది.